ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో అధికార పార్టీ మేనిఫెస్టో విడుదలకు రంగం అయితే సిద్ధమైంది. సో ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా మేనిఫెస్టోలు విడుదల చేసిన వేళ సో అధికార పార్టీ కూడా మేనిఫెస్టో అనేది విడుదల చేస్తుంది. అయితే వాస్తవానికి ఈ పార్టీకి మేనిఫెస్టోను విడుదల చేయాల్సిన జగన్ సర్కారు ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రతిపక్షాలు ఎటువంటి మేనిఫెస్టోని విడుదల చేస్తాయి, వారు విడుదల చేసిన మేనిఫెస్టోలో ఎటువంటి ఉన్నాయి పథకాలు అనేవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత సో దానికి తగ్గట్టుగా పథకాల్లో మార్పులు చేర్పులు చేసి కొత్తగా మేనిఫెస్టో విడుదల చేసేందుకు ఇక్కడ అధికార సర్కార్ అధికార ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఆగిందనమాట. సో ఆల్రెడీ ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, వీరందరూ కూడా వారి మేనిఫెస్టోలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల శంఖారావం పూరిస్తూ కొత్త మేనిఫెస్టోను విడుదల చేస్తున్నారు. సిద్ధం సభలో దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. అనేక సంక్షేమ పథకాలు, కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. రేషన్ కార్డు వారందరికీ కూడా వరాల జల్లు అయితే కురిపించబోతున్నారు. సో ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.